హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన గార్డెన్ కాకుండా ఒక మంచి గార్డెన్కి వచ్చాము. ఎక్కడ ఏంటి అంటే విజయనగరంలోనే. నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ కామెంట్ చేస్తూ ఉంటారు, తర్వాత కలిసినప్పుడు కూడా చెప్తారు, అమ్మ మేము అక్కడ మొక్కలు పెంచడం చాలా ఇష్టము కానీ పెంచలేకపోతున్నాము, మేము ఉండేది ఒక అపార్ట్మెంట్, ఓనర్స్ ఒప్పుకోరు, ఇలా రకరకాల పాపం చెప్తూ ఉంటారనమాట. అయితే మీరు టెర్రస్ గార్డెన్ కాబట్టి మీరు మంచిగా ఎక్కువ మొక్కలు పెంచుకోగలుగుతున్నారంటే, అయితే ఈసారి ఎప్పుడైనా ఒక అపార్ట్మెంట్ ఏమైనా మొక్కలు పెంచుకుంటే ఆ విధానం మనం ఒకసారి వీడియో చేద్దాం. దానిలో మీకు కొంత పాసిబుల్ ఎంత ఉంటే అంత మీరు చేద్దరుగా అనే ఉద్దేశంతో ఈ రోజు అయితే అపార్ట్మెంట్ లో గార్డెన్ కోసం వచ్చామండి. ఒక చిన్న బుల్లి గార్డెన్ అయితే పెంచుకుంటున్నారు చక్కగాను. ఎక్కడ ఏంటి అనేది వారి మాటలోనే పరిచయం చేసుకుందాం.
హాయ్ అండి, నా పేరు అశ్విని, విజయనగరంలో ఉంటున్నాను. ఒక అపార్ట్మెంట్లో రెంట్కి ఉంటున్నాము. మా ఓనర్స్ని రిక్వెస్ట్ చేసి కొంచెం కొంచెం మొక్కలు పెంచుకుంటున్నానండి. ఆంటీ నాకు మొన్న శ్రీశక్తి ప్రోగ్రాంలో పరిచయం అయ్యారు. అంతకు ముందు నుండి నేను ఆంటీకి సబ్స్క్రైబర్నే. ఆ రోజు పరిచయం అవడంతో ఆ రోజు నన్ను హరిత విజయనగరం గ్రూప్లో కూడా యాడ్ చేశారు. ఆ రోజు నుండి ఆంటీ ఈరోజు ఇంటికి రావడం జరిగింది, పిలిచాను నేనే.
ఎందుకు టెన్షన్ పడుతున్నారు, చక్కగా చెప్పండి మీ అనుభవాలన్నీ. అయితే మరి చూసారు కదా మా కలయిక ఎలా జరిగిందో.
మొక్కలు
ఫస్ట్ తను మన ఛానల్ సబ్స్క్రైబర్. ఆ రోజు అక్కడ మొక్కల వాళ్ళు అందరూ వస్తారని తెలిసి
వచ్చాను.
వచ్చారు. వచ్చి అనుకోకుండా ఇద్దరం కలిసాము. చక్కగా కలవడము, నెంబర్లు తీసుకోవడం, మా హరిత విజయనగరం గ్రూప్ లో తను జాయిన్ చేయడం, ఇప్పుడు మన మెంబరు, అలాగే మన గార్డెనరు, మన జిల్లా, చక్కగా ఇప్పుడు మన సబ్స్క్రైబర్ కూడాను. మరి అలాగే అపార్ట్మెంట్ లో సెట్ చేసుకున్నారు. వాళ్ళ మొక్కలు ఒకసారి చూసేద్దామండి.
చెప్పులు స్టాండ్ అండి. స్టాండ్ పైన చెప్పులు నాకు ఎందుకో నచ్చలేదు.
చెప్పులు కనిపించకుండా పైన చక్కగా డెకరేట్ చేసుకున్నారు.
మొక్క చెప్పులు కనిపించకుండా పైన మొక్కలు అలా డెకరేట్ చేశాను.
సో ఇవన్నీ కూడా మన ఆక్సిజన్ ప్లాంట్స్ అండి.
ఆక్సిజన్ ప్లాంట్స్
ఇవన్నీ కూడా చక్కగా మనకి, ఇది మాత్రం నాకు తెలుసు స్పైడర్.
దీనికి లోపల ఎడీనియం వేసాను,
అదే అదే అడీనియం ప్లాంట్ ఉంది కొంచెం.
అందుకని కొంచెం ఇలా ఉంది.
ఓకే ఓకే
ఆ ఎడీనియంని ముక్కలు ముక్కలుగా చేసి, ఇది పిల్లలు సైకిల్ బుట్ట ఉంటుంది కదా, ఆ సైకిల్ బుట్టలో అలా వేసాను.
అదే అదే అది అలా ఇక్కడ కూడా పెట్టుకున్నారండి కుండీలు చక్కగాను. అంటే ఇది చూసారు కదా లిఫ్ట్, ఇక్కడ వచ్చే మార్గం అంటే దారి, దారి ప్లస్ ఇంట్లోకి రావడానికి. కానీ ఇంటి వీళ్ళ ఇంటి వెనకాల మరో ఇల్లు ఉందంటే వాళ్ళకి వెళ్ళడానికి కూడా దారి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తన ఇష్టాన్ని ఈ విధంగా మొక్కలు చక్కగా ఇలా ప్లేస్ చేసి ఇలా సెట్ చేసుకున్నారు. ఈ మాత్రం ప్లేస్ ఉంటే ఇక్కడ క్రాటన్స్ మాత్రం పెట్టుకోగలమండి. ఇక్కడ కూరగాయలు అవన్నీ చేయలేం, కానీ మీరు ఇంకా చేయగలిగితే మైక్రో గ్రీన్స్ పెట్టుకోవచ్చు, మెడిసిన్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, ఇలాగా ఈ క్రాటన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది మెడిసిన్ ప్లాంట్స్ ఏంటంటే మన ఉంటాయి కదండి, లెమన్ గ్రాస్, చిన్న చిన్న ఆల్ స్పైసెస్ మొక్కలు చిన్నగా పెంచుకోవచ్చు అవి. తర్వాత ఇలాచి మొక్క గడ్డిలాగే వస్తుంది అది కూడాను, అది అలాంటివి కూడా పెట్టుకుని టీలోకి వాటి గ్రీన్ టీలు అవి చేసుకోవడానికి ఇలా సరదా సరదా క్రోటన్ మొక్కలు ఇలాంటివి మనం పెట్టుకోవచ్చు అనమాట ఇలాంటి ప్లేసుల్లో. కానీ కూరగాయలు తీగ ఇక్కడ పెట్టలేం కదా, అపార్ట్మెంట్లో ఎంతవరకు పాసిబుల్ ఉందో అంతవరకు చూద్దాం రండి.
మళ్ళీ మేడకి కింద పాడవకుండా ఇంకా ప్రతి ప్రతి మొక్కకి ప్లేట్స్ అవి పెట్టి, అంటే మన కింద వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
మంచి పెట్టారు చూడండి, స్లాబ్ పాడవకుండా టైల్స్ పాడవకుండా చక్కగా ఆ విధంగా అయితే సెట్ చేసుకున్నారు.
అలాగే ఇక్కడ కూడా, ఇక్కడ గుమ్మం పక్కన, ఇక్కడ గుమ్మం పక్కన ఇక్కడ కూడా పెట్టుకున్నారు,
ఇవి ఇవి పెరుగు బకెట్లండి. పెరుగు బకెట్‌కి పెయింట్ వేసి ఇలా మొక్క సెట్ చేశాను.
సెట్ చేసుకున్నారు. అశ్విని గారు మీరు హౌస్ వైఫా?
ఆ! House wife.
House వైఫ్లు అందరూ ఖాళీ లేదంటారు, కానీ అశ్విని గారు గార్డెన్ లోకి వచ్చేసారు చూసారా. హౌస్ వైఫ్లు అందరూ కూడా ఏంటంటే ఇది ఒక జాబ్ అనుకోవడమే, ఇంకా మనం కూడా జాబ్ చేసి కుటుంబానికి మంచి అరటి మొక్కల
ఇవి మొన్న పూజ కోసమని తీసుకున్నాను అరటి మొక్కలు. ఆ!
అరటి మొక్కలు, తమలపాకు, ఈ రెండు అరటి మొక్కలు.
తమలపాకు.
మరి పూజ అయిపోయింది, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
దానిమ్మ వాళ్ళ ఊర్లో టెంపుల్ ఉంది. టెంపుల్ దగ్గర వేసేద్దాము అనుకుంటున్నా. అంటే మరి ఇక్కడ అంత పెద్దదయిపోతుంది కదా మొక్క.
ఓకే, మంచిది. అవును అవును, మట్టి ప్లేస్ ఉంటే బాగా వస్తాయి.
టెంపుల్ దగ్గర. హ్మ్.
అలాగే ఇక్కడ కొంచెం గోడ ఉందండి.
ఇది క్రోటన్‌ని హార్ట్ షేప్‌లో చేసి అలా చిన్న క్రియేటివిటీ.
అదే రెండు ఇద్దరు పిల్లకాయలు కూడా కూర్చున్నారండి.
ఆ! <chuckles>
ఇలా ఈ చిన్న పిట్ట గోడని ఈ విధంగా చిన్న చిన్న క్రోటన్స్ అందంగా చేసుకుంటే కింద తులసి అమ్మవారిని పెట్టారు. తులసి అమ్మవారి పక్కన మనీ ప్లాంట్ కూడా.
మనీ ప్లాంట్ అటు జేడ్ ప్లాంట్. జేడ్ ప్లాంట్ కూడా తులసితో సమానమేనంట. అందుకని అటు పెట్టాను.
అవునా?
ఆ! అది తులసితో సమానం అంటున్నారు.
అంటే అది ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ అని తెలుసు.
హ్మ్. తులసితో సమానం అనేసి నెట్‌లో చూసాను నేను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసింది ఇంటి ముందు ప్లేస్ చూశారు. ఇది లాన్ అన్నమాట. ఇది కూడా సేమ్ ఇంతే లెంత్ ఉంది, రెండు అడుగులు అలా పైన ఉండొచ్చు. ఈ లైన్ లో కూడా కొన్ని పెట్టుకున్నారు.
ఎందుకు
ఇది కూడా చక్కగా చామంతులు ఉన్నాయి.
చామంతి మొక్క.
ఒకే కుండీలో రెండు మొక్కలు పెట్టారండి. కింద చా మూడా స్నేక్ ప్లాంట్.
మూడు. ఆ! ఇదొకటి ఉంది. స్నేక్ ప్లాంట్ ఒకటుంటది. తమ ఇక్కడ తమలపాకులు ఒకటి, నాలుగు మొక్కలు. తమలపాకులు, స్నేక్ ప్లాంట్, చామంతి, ఇది తెలీదు పేరు.
అవును, ఇది కూడా ఇది ఇది కూడా ఇది అక్కడ పెట్టారు కదా స్నేక్ ప్లాంట్.
ఇందులో ఇందులో పసుపు పసుపు మామూలుగా కొమ్ము వేసాను, పసుపు కొమ్ము.
స్నేక్ కాదు, సారీ స్పైడర్.
ఆ కొమ్ము కాస్త మొక్కొచ్చేసింది.
వస్తుంది. ఆ ఆకులు కూడా మనం గ్రీన్ టీకి వాడుకోవచ్చు.
ఇందులో కూడా యాంథోరియం. అదే యాంథోరియం అంటున్నాను.
అడీనియమ్స్ అడీనియమ్స్ క్రాటన్స్ పేర్లు మాత్రం మాకు తెలియదబ్బా, మేము కన్ఫ్యూజ్ ఏం చెప్పేస్తామో.
ఎడీనియం. <chuckles>
క్రాటన్స్ మాత్రం రకరకాల పేర్లు తెలుగులో ఉండవు అందులోని, అందుకు కొంచెం పెద్ద గుర్తుండదు.
ఆ!
ఇవన్నీ కూడా క్రాటన్సేనండి, ఆక్సిజన్ ప్లాంట్స్ చక్కగాను. ఒకసారి చూసేద్దాం మరి మొక్కలు.
స్నేక్ ప్లాంట్‌లో ఒక రెండు, మూడు రకాలున్నాయి.
చూసారు కదండి, ఇలాగే లాన్లో దగ్గర ఒక పది పదిహేను కుండీలు అయితే ఈ విధంగా పెట్టుకున్నారనమాట. ఈ విధంగా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇంకా కొంతమందికి ఏంటంటే ఈ ప్లేస్ లో గ్రిల్స్ ఉంటాయండి. గ్రిల్స్ ఉన్నప్పుడు కూడా ఇప్పుడు వెర్టికల్ గా చేసుకోవడానికి మనకు ఆన్లైన్ ఎక్విప్మెంట్స్ దొరుకుతున్నాయి. వాటిని మనం అది కూడా వినియోగించుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏంటంటే తను చక్కగా చక్కగా ఇలాగున్న ఈ ప్రదేశంలో కొన్ని క్రాటన్స్ తను ఉన్న ఇష్టాన్ని, మొక్కల మీద ఉన్న ఇష్టాన్ని ఈ విధంగా పెంచుకుంటున్నారు.
అవును.
ఇంట్లో కూడా ఉన్నాయి, ఇంట్లో కూడా చూద్దాం ఇల్లులో కూడా మొక్కల్ని ఎలాగ డెకరేట్ చేసుకున్నారు అనేది. ఇదండి కొంతైనా ప్రయత్నం, నా చిన్న ప్రయత్నం. అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా కొంతైనా మొక్కలు పెంచుకోవాలి, వాళ్ళ ఇష్టాన్ని చంపకూడదు, ఇష్టాన్ని చంపేసుకోకుండా పాపం కొంత పెంచుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో ఈ టైప్ ఆఫ్ మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. ఓకేనండి, ఇంట్లోకి వెళ్దామా?
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఫైవ్ ఇయర్స్ నుండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి మొక్కలు పెంచుకుంటున్నారు.
అంటే అక్కడ ఇల్లు పూల్బాగ్‌లో ఇల్లుంది మాకు.
ఓకే. ఉమ్.
అక్కడ పెంచేదాన్ని ఎక్కువ మొక్కలు.
ఉమ్.
పిల్లలకి స్కూల్‌కి దూరం అయిపోతుందని చెప్పి మేము ఇక్కడికొచ్చేసాం.
ఇక్కడికి వచ్చారు. అక్కడ నేలలో చేసేవారా?
ఆహా! అది టెర్రస్ మీద.
టెర్రస్ గార్డెనా?
టెర్రస్ పైన చాలా పెద్ద కుండీ కట్టించుకున్నాను.
ఆహా.
పిల్లల కోసం అని చెప్పి ఇక్కడికొచ్చా. అది ఓన్ హౌస్.
ఓకే ఓకే ఓకే.
ఆ! అక్కడ ఒక కుండీకి ట్రాక్టర్ మట్టి పడింది.
ఉమ్, ఉమ్.
ఆహ్, టెర్రాకోట పెయింటింగ్స్ అన్నీ వేయించుకొని చాలా అక్కడ వెజిటబుల్స్ అన్నీ పండించుకునేదాన్ని.
ఉమ్, ఉమ్.
కాకపోతే తప్పక మరి వచ్చేసాము. కాకపోతే ఆ మొ మొక్కలంటే ఇష్టం మీద ఏదో కొంచెం మరి ఇక్కడ కాయగూరలు అవి అవ్వవు కాదు కాబట్టి ఏదో కొంచెం కొంచెం మొక్కలు పెంచుకుంటున్నాను.
వచ్చేసినా కూడా మీ ఇష్టాన్ని మీరు కొంతైనా ఇక్కడ మంచిదేలేండి, ప్రాబ్లమ్స్ చక్కగా పెట్టుకోవచ్చు. ఓకే. అలాగే ఇంట్లో కూడా కొద్దిగా ఏర్పాటు చేసుకున్నారు, చూపిస్తారు ఇప్పుడు మన అశ్విని గారు.
హ్మ్. ఇది మా కృష్ణయ్య చిన్న బృందావనం.
ఇంటిలో బృందావనం చాలా బాగుంది. ఒక టేబుల్ నిండా చక్కగా ఇలా అరేంజ్ చేసుకున్నారు మొక్కలతో. కృష్ణ ఎక్కడుంటే అక్కడ అందం కదా, తులసిమాల వేసుకొని ఎంత క్యూట్గా ముద్దుగా అలా చూస్తున్నాడు.
ఆ! తులసిమాల.
ఆహా.
ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు చిన్న పిల్లలే.
ఉమ్.
అయినా సరే పిల్లలతో అయినా ఇలా చిన్న చిన్నగా ఉంచుకుని, కానీ మా పిల్లలు మొక్కలేమి చేయరు. మొక్కలకు కూడా వాళ్ళు కేరింగ్ చేపిస్తారు.
అవునా?
ప్రతి సండే లీవ్స్ అవి తుడవడం, ఆహ్, వాళ్ళకి యాక్టివిటీ లాగా ఉంటది.
ఉమ్. ఉమ్. ఇష్టం వాళ్ళకి మంచి అలవాటు చేసినట్టు.
చాలా ఇష్టం. ఏ ఫ్రూట్ తిన్నా ఒక పిక్క వస్తే ఆ పిక్క వేసి అమ్మ మొక్కొచ్చేస్తది అనేసి అంటుంటారు.
అదే అదే. ఉమ్, ఉమ్.
ఇల్లంతా ఇలా ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పి ఈ మూల కార్నర్‌లో చిన్న పీస్ లిల్లీ ప్లాంట్.
పీస్ లిల్లీ చక్కగా పెట్టుకున్నారు.
ఇది మామూలుగా కూర్చునేది, కూర్చోడానికనే చిన్న స్టూల్ లాంటి అది తీసుకున్నాం.
ఉమ్.
దానిపైన బుద్ధ విగ్రహాలు. ఇవి ఏంటనుకున్నారా ఆంటీ?
ఉమ్.
మన మొక్కలకి విత్తనాలు వచ్చేవి.
ఆ, కోకోపీట్లో మొక్క పెట్టిస్తాడు కదా, అవి అనమాట. స్టా ఇటుకి స్టూల్ అయిపోయింది వాటి, బుద్ధ భగవాన్ వారికి స్కూ స్టూల్ అయిపోయేవి అవి.
వాటిని ఇలా స్టాండ్ లాగా స్టూల్ లాగా వాడా.
హాల్ అంతా చూశారు కదండి, చక్కగా పిల్లలు ఆడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక కార్నర్లో కృష్ణయ్య, ఒక కార్నర్లో ఈ విధంగా కొంచెం ఇంట్లో కూడా మంచి మ- అంటే ఇంట్లో వచ్చేసరికి ఆహ్లాదంగా ఉండాలి అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ఇంటిని సర్దుకోవడాన్ని బట్టి కూడా ఎవరు వచ్చినా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు అశ్విని చక్క సర్దుకున్నారు, ప్రశాంతంగా ఉంది. ఇంకా మొక్కలు ఉన్నట్టున్నాయండి ఆ మూల, రండి చూద్దాం.
ఆ! ఉన్నాయి. టీపాయ్ మీద లక్కీ బ్యాంబో. ఇది ప్రతి ఇంట్లో ఉంటే మంచిది అంటారు.
అంటే ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఇంకో చిన్న రిక్వెస్ట్, నెక్స్ట్ ఇది మీ పాడైపోయేసరికల్లా మీరు చిన్న చిన్న పార్ట్స్తో ఇంట్లో కూడా మీరు న్యాచురల్ ఇంకా ప్లాస్టిక్ అని తగ్గించేద్దాం.
చెప్పండి. అక్కడ కూడా ఓకే.
తగ్గించేసి మన మొక్కలు మొ- మొక్కల ప్రేమికులందరం కూడా ఒక ఫ్లవర్ వాజ్ అయినా ఒక ఏదైనా ఏ డెకరేషన్ ఐటమ్ అయినా మన మొక్కలతోనే చేసుకుందాం.
అలాగే.
ఓకేనా?
ఓకే.
ఒక వన్ ఇయర్ తర్వాత ఇవన్నీ ఉండవండి, మొక్కలు వచ్చేస్తాయి.
అన్నీ మార్చేస్తాను.
నెక్స్ట్ ఇది ఈ కార్నర్ ఎందుకు ఇలా కొంచెం దీంతో స్టాండ్ తీసుకున్నాను, ఆన్లైన్లో బుక్ చేసా. మొక్కలు పెట్టి అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకోవడానికి అలా.
మొక్కలు పెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి స్టాండ్ చూసారు కదా, దగ్గరగా రండి ఒకసారి. ఇవి స్టాండ్ చూసారు కదా, మనకి ఇలాంటివి చాలా చాలా వెరైటీస్ ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయండి. అంటే ఏ కార్నర్లో ఎంత ప్లేస్ ఉంటే అంత అనమాట, అలా దొరుకుతున్నాయి చక్కగాను, చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి మన ఇంట్లో ఏ కార్నర్లో ఏ ప్లేస్ ఉన్నా, బయట బాల్కనీలో ఎంత ప్లేస్ ఉంటే అంత చక్కగా అన్ని రకాల ఎక్విప్మెంట్ కూడా ఇప్పుడు ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చేసింది. కాబట్టి మొక్కల ప్రియులకి మాత్రం కొంచెం అమౌంట్ పెట్టగలిగితే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మా కిచెన్ చూద్దామండి. కిచెన్లో జస్ట్ చిన్న గార్డెను, దాని మా పూజా మందిర్ అది చూద్దరు. పూజలు అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కువ నాకు, ప్రతి పూజ బాగా చేసుకుంటాను.
ముక్కోటి దేవతలు మీ గృహంలోనే ఉన్నట్టుగా ఉన్నారు.
లక్ష్మీదేవిని ధాన్యం బుట్టలో కూర్చోబెట్టి
చక్కగా అందరమ్మ వాళ్ళకి
అమ్మవారికి ఇష్టమైన వస్తువులన్నీ పెట్టి,
పూజ గది, పక్కనే వంటగది. కిచెన్ వంటగదిలో కూడా గార్డెన్ ఉన్నట్టుంది.
చిన్న బాదం మిల్క్ బాదం మిల్క్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి పడేయకుండా ఆ బాటిల్స్లో కొంచెం కొంచెం.
మీ పిల్లలు తగిన బాదమిల్లి బాటిల్స్ లెక్క వాటర్ పట్టి రకరకాల మనీ ప్లాంట్స్ అన్ని కూడా చక్క పెట్టుకున్నారు. అంటే ఎక్కడికి వెళ్ళినా మొక్క పక్కన ఉండే సరే మనకు అదొక రకమైన హ్యాపీనెస్ కదా.
ఇక్కడ సింక్ దగ్గర ఒక బాటిల్, అంటే మా వారు తిరుపతి వెళ్ళేటప్పుడు ఆ బాటిల్ తీసుకున్నారంట, అది తిరుపతి వాటర్ బాటిల్, అది పడేయకన్నా తెచ్చారు.
అక్కడ వాటర్ బాటిల్ కదా ఇది, సరదాగా జ్ఞాపకానికి
అందులో కూడా ఒక మొక్క వేసి మనీ ప్లాంట్ ఏదైనా
బాగుందండి. చక్కగా మీ దే మీ దేవుడి పూజ, చక్కగా వంటగది, ఇంటి లోపల మొక్కలు అన్నీ కూడా బాగున్నాయి. ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పుడు వరకు ఒక చిన్న క్యూట్ గార్డెన్, ఒక చక్కగా ఇంటిని అలంకారం చేసుకుంటూ అశ్విని గారు చాలా బాగుందండి. అపార్ట్మెంట్స్లో వాళ్ళకి కొంచెం ఒక చిన్న మెసేజ్ లాగా మీరు ఇచ్చారు, ఈ విధంగా చేసుకోవచ్చు అని. ఇంకా ఏమైనా చేస్తుంటారా మొక్కలు పెంపకం కాకుండా?
చేస్తూ ఉంటానండి. చిన్న చిన్న క్రాఫ్ట్లు అవి చేస్తూ ఉంటాను. ఈ కృష్ణయ్యకి
ఓ వేణు మీరు తయారు చేశారా?
అది నేనే చేసా.
ఇంకేం చేస్తుంటారు ఇంట్లో ఖాళీ టైంలో?
ఇంట్లో ఖాళీ టైంలో అంటే మగ్గం వర్క్స్ అవి చేసుకుంటూ ఉంటా.
ఆహా, మగ్గం వర్క్ వచ్చా? శారీస్?
సారీస్కి చిన్న చిన్న డ్రెస్సెస్కైనా వర్క్స్ అవి చేసుకుంటా. బ్యూటీషియన్ చేశాను, కాకపోతే పిల్లలు చిన్నవాళ్ళు అవడంతో నాకు ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు.
ఓకే ఓకే.
అది కొంచెం పిల్లలు పెద్ద పిల్లలు చిన్న బాబు యూకేజీ, పెద్ద బాబు సెకండ్ స్టాండర్డ్.
ఏం చదువుతున్నారు పిల్లలు? ఓ బాగా చిన్నవాళ్ళండి వీళ్ళు.
చిన్న
కొంచెం పెద్ద అయిపోతే అప్పుడు తను ఇంకా పార్లర్ స్టార్ట్ చేయడము, ఇంకా మంచి మంచిగా ఇంకా మొక్కలు స్టార్ట్ చేయడము, ఏదో ఒకటి ఇంకా డెవలప్ చేసుకుంటూ మన మన పనితనాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ మనలో ఉన్న సృజనాత్మకం బయటికి తీస్తూ చక్కగా <laughs> చెయ్యొచ్చు అన్నమాట.
ఆ హౌస్ తేవచ్చు.
ఇదిగోండి అశ్వినికి గోశాలటండి.
ఇది కొరియర్స్‌లో వచ్చే బాక్స్ దీన్నెందుకు ఇలా పడేయాలి అని చెప్పి చిన్న ఇల్లులాగా చేశాను.
ఓకే, దానికి రెండు తలుపులు గృహప్రవేశానికి.
డోర్స్, కిటికీలు
అంటే వేస్ట్ని బెస్ట్గా ఉపయోగించుకుంటూ చక్కగా మంచి మంచి బొమ్మలు, కుట్లు, ఆ తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్స్ ఇవన్నీ కూడా చేస్తారటండి అశ్విని గారు అయితే మాత్రం.
ఇలా చేశాను.
అంటే ఖాళీ టైంలో మనం ఎప్పుడు కూడా టైంను వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి చేస్తూ ఉంటే సరదాగా మన కాలక్షేపమే కాకుండా, ఒక మంచి వ్యాపకమే కాకుండా ఒక మంచి ఆర్టిస్ట్గా కూడా మనం తయారవడానికి ఇలాంటి ఆలోచనలు మనకు పనికొస్తుంటాయి.
మెహందీ అది పెడుతూ ఉంటాను మ్యారేజెస్‌కి.
పెళ్ళిళ్ళకి వెళ్తుంటారా?
ఆ!
పెళ్ళిళ్ళకి?
వెళ్తుంటాను.
ఓకే, మంచిది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ మీలో ప్రతిభనంతా కూడా దాచిపెట్టకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండండి.
ఓకే.
ఓకే అండి, నచ్చిన వీడియో అయితే మాత్రం చిన్న క్యూట్ గార్డెన్, అశ్విని గారి అనుభవాలు, వాళ్ళు వాళ్ళు ఇంట్రెస్ట్లు, వాళ్ళు నేర్చుకున్న పని అంతా కూడా మనం చక్కగా విజయనగరంలో మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ ద్వారాగా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. అలాగే బాల్కనీ గార్డెను, అలాగే అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళకి గార్డెన్కి కొంత చిన్న ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. కొంచెం కొంచెం మొక్కలు సెట్ చేసుకోవడం అది. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
ఎక్కువ నవ్వుతూ ఉంటారు అశ్విని గారు అయితే. ఇంకా ఇంకేం చెయ్యాలి?
షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, అశ్విని గారు చెప్పారు కదా, ఛానల్ చక్కగా మొట్టమొదటిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
బాయ్ అండి.
బాయ్.